Kalyan Ram Nandamuri ఫ్యామిలీలో నుంచి వచ్చిన హీరోలో ఓ ప్రత్యేకమైన శైలిని సొంతం చేసుకున్నాడు. బాలగోపాలుడు సినిమాతో చైల్డ్ ఆర్టిస్టుగా సినీ అరంగేట్రం చేశాడు. ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్పై రెండు వేల మూడులో రామోజీరావు నిర్మించిన తొలిచూపులోనే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఈ చిత్రం నిరాశపరచడంతో హీరోగా తొలి విజయం పొందడానికి రెండేళ్లు పట్టింది. తానే రిస్క్ చేసి నిర్మాతగా మారి ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్ స్థాపించి అతనొక్కడే చిత్రంతో తొలి హిట్ని కొట్టాడు. ఆ తర్వాత స్టార్ డైరెక్టర్స్తో వర్క్ చేసే అవకాశం వచ్చినప్పటికీ కొత్త వారిని ప్రోత్సహిస్తూ తన బ్యానర్లో సినిమాలు నిర్మిస్తున్నాడు. ఓం త్రీడీ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ ధైర్యంగా నిలబడ్డాడు కళ్యాణ్ రామ్. పటాస్ చిత్రంతో సూపర్ హిట్ ని అందుకున్నాడు. స్టోరీలో కొత్తదనం ఉండి డైరెక్టర్ పనితీరు నచ్చితే చాలు, అనుభవాన్ని ప్రశ్నించకుండానే అవకాశాలిస్తున్నాడు. అలా కొత్త దర్శకుడు మల్లాడి వశిష్ఠాని డైరెక్టర్గా పరిచయం చేస్తూ బింబిసార చిత్రాన్ని నిర్మించాడు. ఫ్యాంటసీ యాక్షన్ థ్రిల్లర్గా రూపొందింది ఈ చిత్రం. ఐదో శతాబ్దం నాటి మగధ సామ్రాజ్యంలోని బింబిసారునిగాను, ప్రస్తుత కాలానికి చెందిన వ్యక్తిగాను రెండు విభిన్న పాత్రల్లో నటిస్తున్నాడు కళ్యాణ్ రామ్. ఈ మూవీ ట్రైలర్ తొమ్మిది మిలియన్ల వ్యూస్ ని దక్కించుకుని ట్రెండింగ్లో నంబర్ వన్ గా నిలిచింది. ఆగస్టు ఐదున బింబిసార రిలీజ్ కాబోతోంది. ఈ సినిమాకి సీక్వెల్ ని నిర్మిస్తున్నానని, ఇందులో ఎన్టీఆర్ నటిస్తాడని ప్రకటించాడు కళ్యాణ్ రామ్. దాంతో బింబిసార చిత్రానికి బజ్ క్రియేట్ అయింది.